స్వాతంత్ర సమరయోధుడు, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి జయంతి నేడు. నవంబర్ ఇరవై నాలుగు పద్దెనిమిది వందల ఎనభైన మద్రాస్ ప్రెసిడెన్సీ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా గుండుగొలను గ్రామంలో జన్మించిన సీతారామయ్య విద్యాభ్యాసం ఏలూరు, బందరు మరియు మద్రాసులలో సాగింది. మద్రాసులోని ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీసీఎం డిగ్రీని సాధించి డాక్టర్ కావాలని తన ఆశయాన్ని నెరవేర్చుకున్నారు. బందరులో డాక్టర్గా జీవితాన్ని ప్రారంభించిన పట్టాభి లాభదాయకమైన సంపాదన వదులుకుని గాంధీజీచే ప్రభావితుడై స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికలలో గెలిచి స్వతంత్ర భారత తొలి కాంగ్రెస్ అధ్యక్షుడిగా అవతరించారు. Andhra Bank, Andhra Insurance Company, Bharatalakshmi Bank, Krishna Cooperative Bank మొదలైనవి స్థాపించిన పట్టాభి ఆంధ్రా బ్యాంక్ ద్వారా వ్యవసాయదారులకు రుణాలిచ్చి వ్యవసాయాభివృద్ధికి తోడ్పడినారు. చిన్న మొత్తాలలో డిపాజిట్లు సేకరించి పొదుపును ప్రోత్సహించారు. జన్మభూమి అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించిన పట్టాభి రచనల్లో ప్రధానమైనది కాంగ్రెస్ చరిత్ర. రాజ్యసభ సభ్యునిగా, మధ్యప్రదేశ్ గవర్నరుగా సేవలందించిన పట్టాభి సీతారామయ్య డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన మరణించారు.